Hi friends, welcome to Mydreamsworld. నువ్వు నన్ను ఎలా చూస్తున్నావు అనేదే నాకు ఇంపార్టెంట్, అర్థమైందా అంది రిషి కళ్ళలోకి కళ్ళు పెట్టి చూస్తూ. తన కాలర్ పట్టుకున్న హర్షి చేతుల్ని పట్టుకుని అర్థమైంది అన్నాడు రిషి నవ్వుతూ. ఏం అర్థమైంది చెప్పు అంది గదమాయిస్తూ. నీకు పిచ్చి బాగా ముదిరిపోయిందని అంటూ చేతులు విడిపించుకుని హర్షి తల మీద ఒక్కటిచ్చాడు. ఆ అంటూ కొట్టిన చోట రుద్దుకుంటూ, మరి లేకపోతే ఏంటి బావా, ఎవరూ లేనప్పుడు కూడా నాతో ప్రేమగా ఉండవు, ఎప్పుడు చూసినా ఆర్డర్స్ వేస్తూ ఉంటావు అంది హర్షి. ఒక్కోసారి గోడలకు కూడా చెవులొస్తాయి, కళ్ళొస్తాయి. మనల్ని ఎవరూ చూడట్లేదు, మన మాటలు ఎవరు వినట్లేదు అనుకుంటాం, కానీ కావలసిన ఇన్ఫర్మేషన్ చేరే వాళ్ళకి చేరిపోతుంది అన్నాడు రిషి. అంటే నువ్వు ఇలా ఎందుకు అంటున్నావో నాకేం అర్థం కాలేదు. అయినా మనిద్దరి మధ్యలోకి ఎవరొస్తారు బావా అంది హర్షి. ఉండొచ్చు కదా విడదీయడానికి చూసేవాళ్ళు. అదే ఎవరు? ఎవరో ఒకరు. అయినా ఇప్పుడు అవన్నీ నీకెందుకు, ముందు వంట చేయడం సరిగా నేర్చుకో. ఇలా ఉప్పులు కారాలు ఎక్కువ వేసి కూరలు వండి నన్ను రోజు అడ్జస్ట్ అయ్యి తినమంటే కష్టం అన్నాడు రిషి. టాపిక్ డైవర్ట్ చేయాలి అంటే నీ తర్వాత ఎవరైనా, నువ్వే అన్నావు కదా మొదలు పెట్టగానే ఛాంపియన్స్ అవ్వరు ఎవరు అని. నేను మెల్లమెల్లగా నేర్చుకుంటాను, నా కోసం ఆ మాత్రం అడ్జస్ట్ అవ్వలేవా? ఇలా లైఫ్ అంతా చెప్తే నేను ఏమైపోవాలే? నేను నీ మర్దల్ని, నీ భార్యని బావా, సపోర్ట్ ఇవ్వాలి కానీ నువ్వే నన్ను ఇలా తగ్గించేస్తావా అంది బొంగుముతి పెట్టుకుని. అదేంటో మరి నువ్వు నా కంటికి ఎప్పుడూ చిన్నపిల్లలానే కనిపిస్తావమ్ము అంటూ ముక్కులాగాడు. నాకు నీ దగ్గర అలానే ఉండాలనిపిస్తుంది బావా మారం చేస్తూ. ఎప్పుడైనా ఓకే, కానీ ప్రతిసారి బుజ్జగించడాలు నేను చేయను అన్నాడు రిషి వెళ్ళి సోఫాలో కూర్చుంటూ. నేను కూడా ప్రతిసారి అలగనులే బావా, టైం ఇంకా నీ మూడ్ చూసి అలుగుతాను అంది వెళ్ళి రిషి పక్కన కూర్చుంటూ. నీకు బాగా మాటలు ఎక్కువయ్యాయి, నాకు పని ఉంది, ముందు ఇక్కడ నుండి పో అన్నాడు రిషి. ఎందుకంత హార్ష్గా మాట్లాడతావు బావా? నేనే రోజైనా నేను వర్క్ విషయంలో డిస్టర్బ్ చేశానా? నీకు అంత వర్క్ ఉన్నప్పుడు నువ్వు ఆఫీస్లోనే ఉండాల్సింది, ఇంటికి ఎందుకు వచ్చావు? నేను ఇంక ఇక్కడ ఉండను అని ఫీల్ అయ్యి అక్కడి నుండి వచ్చేసింది హర్షి. వెళ్ళు వెళ్ళు, మళ్ళీ నువ్వే వస్తావు అని నవ్వుకుంటూ మళ్ళీ ల్యాప్టాప్లో తలదూర్చాడు రిషి. అసలు ఇంటికి వచ్చింది నేను ఒక్కదాన్నే ఉన్నానని, అలాంటిది వచ్చాక నన్ను పట్టించుకోవడం మానేసి నీ వర్క్ చేసుకుంటున్నావు కదా, నువ్వు వచ్చి మాట్లాడే వరకు నేను అసలు నీతో మాట్లాడను అనుకుని తన రూమ్కి వెళ్ళిపోయింది హర్షి. తన వర్క్ కంప్లీట్ అయ్యాక ల్యాప్టాప్ పక్కన పెట్టి రిలాక్స్డ్గా సోఫాలో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు రిషి. హర్షి అలిగి వెళ్ళిపోవడం కళ్ళ ముందు కదిలింది రిషికి. వెంటనే కళ్ళు తెరిచి ఈ తింగర్ది ఏం చేస్తుందో అనుకుంటూ కిందకి వచ్చి చూశాడు. ఎక్కడ తన అలికిడి కనిపించకపోవడంతో హర్షి రూమ్కి వెళ్ళాడు. అక్కడ కూడా లేదు. వాష్రూమ్లో ఉందేమో అనుకుని వెళ్ళి డోర్ కొట్టాడు. ఎంతసేపటికి తీయకపోవడంతో కళ్ళు మూసుకుని డోర్ ఓపెన్ చేశాడు. లోపల లేదు.
హర్షి కనిపించకుండా సెకను గడుస్తున్న కొద్దీ తన గుండె వేగం పెరుగుతోంది. ఇల్లంతా హర్షి హర్షి అని అరుస్తూ వెతుకుతున్నాడు. ఎక్కడా కనిపించలేదు. వేసిన తలుపు వేసినట్టే ఉంది. మరెక్కడికి వెళ్ళింది అని ఆలోచించి బయటికి వెళ్ళి వాచ్మెన్ని అడిగాడు. హర్షి అసలు బయటికి రాలేదని చెప్పాడు అతను. గార్డెన్ అంతా వెతికి లోపలికి వచ్చి సోఫాలో కూర్చుని తల పట్టుకున్నాడు. ఒక 2 నిమిషాల తర్వాత పిన్ డ్రాప్ సైలెంట్గా ఉన్న ఆ ఇంట్లో ఎవరో పెద్దగా నవ్వుతున్నారు. ఆ నవ్వు విని రిలాక్స్ అవుతూ గట్టిగా ఊపిరి వదిలి వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. హర్షి నవ్వుకుంటూ వచ్చి రిషి ఎదురుగా నుంచుని, ఎందుకు అంత కంగారు పడుతున్నావు బావా అంది. వెంటనే లేచి హర్షిని కొట్టాడు రిషి. నువ్వేమనుకుంటున్నావు అసలు? నన్ను టెన్షన్ పెట్టనిదే నీకు రోజు గడవదా? ఎంత వెతికాను, ఇల్లంతా పిచ్చోడిలా పరిగెడుతూ వెతుకుతున్నాను. నువ్వు ఎక్కడో దాక్కుని చూస్తున్నావు కదా, తెలియట్లేదా నేను ఎంత కంగారు పడుతున్నానో? అసలు ఎందుకు ఇలా చేస్తున్నావు? నువ్వేం చేసినా ఎన్ని పిచ్చి వేషాలు వేస్తున్నా ఏమనకుండా ఉంటున్నానని నీకు అలసైపోయానా అన్నాడు హర్షి భుజాలు గట్టిగా పట్టుకుని. నేనేదో సరదాగా ఆట పట్టిద్దామని అంది చిన్నగా. నీ విషయంలో నాకు ఏది జోక్ కాదు అమ్ము. ఒక్క క్షణం నా ప్రాణం పోతుందేమో అనిపించింది. నీకు నా ఫీలింగ్స్, నా ఇంటెన్షన్ అర్థమైతే ఇంకోసారి రిపీట్ చేయకు ప్లీజ్ అంటూ హర్షిని వదిలిపెట్టి తన రూమ్కి వెళ్ళిపోయాడు రిషి. బావెందుకు నేను కనిపించకపోతే అంత కంగారు పడ్డాడు? నాకేమవుతుంది? ఇందాక కూడా ఎవరో ఏదో చేస్తారు అన్నట్టు మాట్లాడాడు. ఎవరో మా ఇద్దరి మధ్యలోకి ఎందుకు వస్తారు అని ఆలోచిస్తూ అక్కడే కూర్చుండిపోయింది. ఇక్కడ ఈ విలన్స్ ఏం చేస్తున్నారో చూద్దాం రండి. మనం ఎన్ని ప్లాన్లు వేశాం, సొంత అన్న వదినలనే యాక్సిడెంట్గా క్రియేట్ చేసి చంపించాం. అలాంటి మనం ఎవడికో భయపడటం ఏందన్నా అన్నాడు అవినాష్. ఇప్పుడు మన గుట్టు జుట్టు వాడి చేతిలో ఉందిరా. మన తప్పులు బయటకు రాకుండా ఉండాలి అంటే కొన్ని రోజులు సైలెంట్గా ఉండటమే మంచిది అన్నాడు గోవింద్. ఏంటన్నయ్యా ఇలా చేతకాని వాళ్ళలా కూర్చోవడం నాకేం నచ్చలేదు. ఎప్పుడో జరిగిపోయిన దానికి ఇప్పుడు నా దగ్గర సాక్ష్యాలున్నాయి అని ఒకడు వస్తే వాడికి భయపడి ఇలా వెనక్కి అడిగేస్తే వాడికి ఇంకా అవకాశం ఇచ్చినట్టు కాదా అన్నాడు అవినాష్. రే చిన్నోడా, అవకాశం ఇచ్చినట్టే ఇచ్చి లాక్కోవాలిరా. ఇప్పుడు మనం సాధు జంతువుల్లానే ఉందాం. మన టైం రాగానే మనమేంటో చూపిద్దాం. ప్రతిదానికి ఆవేశం పనికిరాదు, ఒక్కోసారి ఆలోచన కూడా చెయ్యాలి. అందుకని కొన్ని రోజులు ఇక్కడ కాకుండా మనం తీర్థయాత్రలకు వెళ్దాం. ఎందుకు? చేసిన పాపాలు కడుక్కోవడానికా? కాదురా, నమ్మించడానికి. మనం మారిపోయామని వాళ్ళు నమ్మాలి అంటే మనం ఇప్పుడు చేయాల్సింది ఇదే. తీర్థయాత్రలు చేస్తే పాప ప్రక్షాళన మాట ఏమో కానీ మనం చేసిన పాపాలు బయటికి రావు అన్నాడు గోవింద్. కాసేపు ఆలోచించి అలాగే అన్నయ్యా, నువ్వు ఎలా అంటే అలా అన్నాడు అవినాష్. సరే ఆ ఏర్పాట్లు చూడు, నేను ఊర్లో నలుగురికి తెలిసేలా విషయం చెప్పి వస్తా అంటూ వెళ్ళాడు గోవింద్.
ఇక్కడ మన హర్షి బావికి బాగా కోపం వచ్చినట్టుంది. ఇప్పుడు తనని ఎలా కూల్ చేయడం అని ఆలోచిస్తోంది. ఐడియా, మంచిగా వంట చేసి ఇంప్రెస్ చేస్తా అనుకుంది మనసులో. ఆల్రెడీ చేశావు కదే, తిన్నాడు, కానీ కనీసం ఫస్ట్ టైం అయినా బాగా చేశావని కాంప్లిమెంట్ కూడా ఇవ్వలేదు. ఇంకా ఇంప్రెస్ అవ్వడం కూడానా అంది అంతరాత్మ నిట్టూరుస్తూ. మరేం చేయను, బావ కోపం ఎలా పోగొట్టాలి? మన ఆడవాళ్ళ బ్రహ్మాస్త్రం ఏడవటం. ఎలాగూ నీకు అలవాటే కదా, నువ్వే తిట్టించుకుని మళ్ళీ నువ్వే బ్రతిమలాడించుకోవడం. ఇక్కడ కూడా అదే ఫార్ములా అప్లై చేయి అంది అంతరాత్మ ఐడియా ఇస్తూ. ప్రతిసారి ఈ ఐడియా వర్కౌట్ అవ్వదే. అప్పుడంటే కోపం వస్తే రెండు మాటలు అనేవాడు, ఈసారి ఏకంగా చెయ్యి చేసుకున్నాడు అంటే ఎంత కోపంలో ఉండి ఉంటాడు ఆలోచించు అంది హర్షి. సరే ముందైతే వెళ్ళి సారీ చెప్పి చూడు, అయినా కోపంగా ఉంటే ఆ టైంకి నీకేమనిపిస్తే అది చెయ్యి అని చెప్పి సైలెంట్ అయిపోయింది అంతరాత్మ. నువ్వేదో హెల్ప్ చేస్తావు అనుకుంటే చాయిస్ నాకే వదిలేసావా అనుకుంటూ థింక్ చేసి తన తన ధైర్యం చెప్పుకుని రిషి దగ్గరికి వెళ్ళింది హర్షి. హర్షి వెళ్ళేసరికి కిటికీలో నుండి బయటకు చూస్తూ నిలబడ్డాడు. కోపంగా ఉన్నాడేమో హర్షి రావడం తెలిసినా వెనక్కి కూడా తిరగలేదు. గొంతు సవరించుకుని బావా అని పిలిచింది హర్షి. రిషి పలకలేదు. సారీ బావా, నువ్వు ఇంత కంగారు పెడతావని అనుకోలేదు. నేను కాసేపు నిన్ను ఆట పట్టిద్దామని అలా చేశాను. రిషి నుండి ఎటువంటి రెస్పాన్స్ లేకపోవడంతో ఇంకోసారి ఇలా చేయను బావా, ఇలాంటి పిచ్చి పనులు చేసి నిన్ను బాధ పెట్టను, ఈ ఒక్కసారికి నన్ను ఫర్గివ్ చేయి ప్లీజ్ అంది హర్షి బ్రతిమలాడుతూ. హర్షిని పట్టించుకోకుండా టవల్ తీసుకుని ఫ్రెష్ అవడానికి వెళ్ళాడు రిషి. వామ్మో, ఇంత సీరియస్గా ఉన్నాడు ఏంటి? చూస్తుంటే 100 సార్లు చెప్పినా కరిగేలా లేడుగా, ఏం చెయ్యాలి అని గోర్లు కొరికేస్తూ ఆలోచిస్తూ ఉంటుంది హర్షి. ఫ్రెష్ అయి వచ్చిన రిషి ఆలోచనలో మునిగిపోయిన హర్షిని చూసి పట్టించుకోకుండా డ్రెస్అప్ అయ్యి బయటకు వెళ్ళిపోయాడు. అప్పుడు స్పృహలోకి వచ్చి బావా అంటూ రిషి వెనకే పరుగులు పెడుతుంది హర్షి. నేను నీతో మాట్లాడనమ్ము, నువ్వు ఇలా నా వెనక తిరగడం ఆపే అన్నాడు రిషి. నువ్వు నాతో మాట్లాడకపోతే నేను ఉండలేను బావా, ప్లీజ్ మాట్లాడు అంది రిషి చెయ్యి పట్టుకుని. నేను బయటకు వెళ్తున్నాను, చెయ్యి వదులు అన్నాడు రిషి. ప్లీజ్ బావా, నువ్వు నాతో ఇంత హార్డ్గా ఉండకు, నేను తట్టుకోలేను అంటూ ఏడుస్తుంది. హర్షి ఏడిస్తే తట్టుకోలేని రిషి కళ్ళు మూసి చేత్తో నుదుటి మీద రుద్దుకుంటూ అమ్ము ప్లీజ్, ఇలా ప్రతిసారి ఏడ్చి నా వీక్నెస్ మీద కొట్టకే అన్నాడు రిషి. నేను నీకు చెప్తున్నా కదా, సరదాగా చేశాను, ఇంకోసారి చేయను అని, ఎందుకు ఇంత కోపం చూపిస్తున్నావు నా మీద అంటూ రిషిని హగ్ చేసుకుంది. నీ మీద కోపం నాకు ఎక్కువసేపు ఉండదమ్ము, ఆ క్షణం నేనేం చేస్తున్నానో నాకేమైందో నాకే తెలియలేదు, అనవసరంగా నీ మీద చెయ్యి చేసుకున్నాను, సారీ అమ్ము అంటూ రిషి కూడా ఫీల్ అవుతూ హర్షిని హగ్ చేసుకున్నాడు.
ఈ ప్రపంచంలో ఎవరు నాతో మాట్లాడకపోయినా నేను పట్టించుకోను. నువ్వు నాకు ఏంటి అనేది ఎలా చెప్పాలో నాకు తెలియదు. You are my everything బావా. I love you. నీ కోపాన్ని నేను భరించగలనేమో కానీ నీ మౌనాన్ని ఒక్క నిమిషం కూడా భరించలేను. నీకు నా మీద కోపం ఉంటే తిట్టు, కొట్టు, అంతేకాని ఇలా సైలెంట్ అవ్వకు. అది నాకు పెద్ద శిక్ష అంది హర్షి ఏడుస్తూ. సారీ అంటూ హర్షిని వదిలి తన కన్నీళ్లు తుడిచాడు రిషి. చూడు ఎంత గట్టిగా కొట్టావో, వాతలు పడిపోయాయి అంది చంప చూపిస్తూ. సో సారీ అమ్ము అంటూ కొట్టిన చంప మీద ముద్దు పెట్టాడు రిషి. ఇలా నీతో ముద్దు పెట్టించుకోవాలి అంటే నేను రోజు నీతో దెబ్బలు తినలేనేమో బావా అంది హర్షి నవ్వుతూ. ఇక నుండి కొట్టకుండానే ఇస్తాలే అంటూ రెండో బుగ్గ మీద కూడా ముద్దు పెట్టాడు. Thank you బావా అంటూ రిషి చంప మీద ముద్దు పెట్టి హగ్ చేసుకుంది. వాళ్ళిద్దరూ ఒకరి హగ్ని ఒకరు ఫీల్ అవుతున్న టైంలో డిస్టర్బ్ చేస్తూ రిషి ఫోన్ మోగింది. రిషి హర్షిని వదిలి ఫోన్ చేతిలోకి తీసుకుని స్క్రీన్ మీద కనిపించిన నెంబర్ చూసి ఈ టైంలో కాల్ చేస్తున్నారేంటి అనుకుని కాల్ లిఫ్ట్ చేసి పక్కకి వెళ్ళాడు. ఆ టైంలో కాల్ చేసింది ఎవరైనా ఇంటికి పిలిచి మరీ కొట్టాలనిపించింది హర్షికి. చెప్పండి అంకుల్, ఈ టైంలో కాల్ చేశారు? నీతో కొంచెం మాట్లాడాలి రిషి, ఇంటికి రాగలవా అన్నాడు రాఘవయ్య. ఇప్పుడేనా అంకుల్? ఎంత త్వరగా మాట్లాడితే అంత మంచిది. నీకు వీలు చూసుకుని నైట్ లోపు రా రిషి. ఇంట్లో హర్షి ఒక్కటే ఉంది, సాయంత్రం అవుతుంది. నైట్ ఒక్కటే ఉండాలి అంటే భయపడుతుంది. Don't mind, నేను రేపు మిమ్మల్ని కలుస్తాను అంకుల్ అన్నాడు రిషి. రిషి హర్షి పేరెత్తగానే పిడికిలి బిగించి కళ్ళు మూసుకుని తను చెప్పేది వింటున్నాడు రాఘవయ్య. చీకటి పడితే ఏమవుతుంది, హర్షి ఏం చిన్నపిల్ల కాదు కదా భయపడటానికి అన్నాడు రాఘవయ్య అసహనంగా. చిన్నపిల్ల కాదు, కానీ మీరు కూడా హర్షిని చిన్నప్పటి నుండి చూస్తున్నారు కదా అంకుల్, తను చాలా సెన్సిటివ్. ఈ టైంలో తనని వదిలి నేను రాలేను. నాకు హర్షి ఇంపార్టెంట్, ప్లీజ్ మీరు ఏమనుకోకండి అన్నాడు రిషి సున్నితంగా. నేను మాట్లాడబోయేది కూడా చాలా ఇంపార్టెంట్ విషయం రిషి. సరే, నీకోసం నేను అడ్జస్ట్ అవుతాను, మనం రేపు మార్నింగ్ కలుద్దాం అంటూ ఫోన్ పెట్టేశాడు. అంకుల్ ఏంటి ఈరోజు కొత్తగా మాట్లాడుతున్నారు అని ఆలోచిస్తూ ఉంటాడు రిషి. రేపు రిషి వచ్చాక చారు ప్రేమ విషయం రిషితో చర్చించి తనని ఎలా అయినా లాక్ చేసి చారుని పెళ్లి చేసుకునేలా ఒప్పించాలి అనుకుంటాడు రాఘవయ్య. రాఘవయ్య దగ్గర కాల్ మాట్లాడి పెట్టేశాక, అంకుల్ ఏంటి ఈరోజు కొత్తగా మాట్లాడుతున్నారు, రేపు వెళ్తాగా విషయం ఏంటో కనుక్కోవాలి అనుకుని హర్షి దగ్గరికి వచ్చాడు రిషి. ఏమైంది బావా, ఎవరు ఫోన్ అని అడిగింది హర్షి. రాఘవ్ అంకుల్ ఒకసారి మాట్లాడాలి రమ్మంటున్నారు, వెళ్తున్నావా మరి అంది సోఫాలో కూర్చుంటూ. లేదే, చీకటి పడింది కదా, రేపు వస్తానని చెప్పాను. నువ్వు నా గురించే వెళ్ళట్లేదు కదా? అలా ఏం లేదు, నేను వెళ్తే ఎప్పటికి వస్తానో తెలియదు, నువ్వు ఒక్కదానివే ఉంటావని అంతే అన్నాడు రిషి హర్షి పక్కన కూర్చుంటూ.
రిషి భుజం మీద తలవాల్చి, నువ్వు చెప్పకపోయినా నాకు తెలుసు, నువ్వు నేను ఒక్కదాన్నే ఉంటే భయపడతానని రేపు వెళ్తా అంటున్నావు అనుకుంది మనసులో. హర్షి చేతులు పట్టుకుని, ఏమైందమ్ము సడన్గా డల్ అయిపోయావు అని అడిగాడు రిషి. ఏం లేదు బావా అంది కళ్ళు మూసుకుని. నాతో ఏమైనా మాట్లాడాలా? చాలా మాట్లాడాలని ఉంది, చాలా తెలుసుకోవాలని ఉంది, కానీ అవన్నీ అడిగితే నీకెందుకు అంటావు, ఇంకెలా అడగను అనుకుంది మనసులో. అమ్ము నిన్నేని అడిగేది. ఏం లేదు బావా అంది రిషిని గట్టిగా పట్టుకుని. అది సరే, నాకు ఈ విషయం చెప్పు, రిజల్ట్స్ వచ్చాయి, పాస్ అయ్యావు, నెక్స్ట్ ఏం చేద్దామనుకుంటున్నావు? నేనేం ఆలోచించలేదు బావా, అయినా నా గురించి నాకంటే ముందు నువ్వే ఆలోచిస్తావు కదా, నువ్వేం చేయమంటే అదే చేస్తాను. హర్షిగా నువ్వు ఎలా ఉండాలి అనేది చెప్తాను, కానీ నువ్వు ఏం చదవాలి అనుకుంటున్నావు, నీ అభిప్రాయాలు ఇష్టాలు అన్నీ నీకే వదిలేశాను కదే అన్నాడు రిషి. నాకొకటి చెప్పాలని ఉంది, చెప్పనా? చెప్తే నువ్వు మళ్ళీ నన్ను కోప్పడతావు, అందుకే ఆలోచిస్తున్నా. ముందు ఏంటో చెప్పు, కోప్పడాలా వద్దా అనేది తర్వాత ఆలోచిస్తా. నాకు ఇంకా చదవడం మీద అంత ఇంట్రెస్ట్ లేదు బావా, నేను జాబ్ చేయాలి అనుకుంటున్నాను. వాట్ అన్నాడు రిషి ఒక్కసారిగా. ఆ అరుపుకి బెదిరి పక్కకి జరిగి, అవును బావా నేను ఇంకా చదవను అంది హర్షి రిషిని భయంగా చూస్తూ. ఒక్కసారిగా పైకి లేచి, నువ్వేమైనా పీజీలు పీహెచ్డీలు చేశాను అనుకుంటున్నావా? సివిల్స్కి ప్రిపేర్ అవుతావని హాస్టల్లో జాయిన్ అయ్యే ముందు నాకు మాట ఇచ్చావు కదా, మర్చిపోయావా అన్నాడు రిషి. అన్నాను, కానీ నాకు ఇప్పుడు చదవాలని లేదు బావా అంది హర్షి పైకి లేచి. ఇనఫ్ హర్షి, నాతో వాదించకు, నేను చెప్తున్నా కదా, నువ్వు చదవాల్సిందే. నేను ఒక బెస్ట్ కోచింగ్ సెంటర్ చూసి జాయిన్ చేస్తాను, no more discussions, my decision is final అని చెప్పి తన రూమ్కి వెళ్ళిపోయాడు రిషి. ఆ మాత్రం దానికి నన్ను అడగటం ఎందుకు అని మూతి తిప్పి తన రూమ్కి వెళ్ళిపోయింది హర్షి. ఆ ఫ్రస్ట్రేషన్లో ఆకాష్కి ఫోన్ చేసి, ఎక్కడ చచ్చావురా అంటూ అరుస్తుంది హర్షి. ఎందుకే అంతలా అరుస్తున్నావు, మళ్ళీ అన్నయ్య ఏమైనా అన్నాడా అని అడిగాడు ఆకాష్. ఆయన గారు అనకపోతే ఫీల్ అవ్వాలి, కానీ అంటే ఫీల్ అవ్వడం ఎందుకురా అంది బెడ్ మీద కూర్చుంటూ. అంది అన్నయ్యే కదే అని లైట్ తీసుకోవే అన్నాడు ఆకాష్ బుజ్జగిస్తూ. రే అక్కుపక్షి, ఎక్కడున్నావని అడిగితే నాకు ఓదార్పు యాత్రలు చేస్తావేంట్రా అంది హర్షి అసహనంగా. పోన్లే ఇద్దరే ఉంటారు, ప్రైవసీ ఇద్దామని నేను వచ్చేస్తే నువ్వేంటే ఎప్పుడొస్తావంటున్నావు అన్నాడు ఆకాష్. ప్రైవసీనా? తోటకూర కట్టేం కాదు, ఆ బోరింగ్ మనిషితో ఎలారా అని గ్యాప్ ఇచ్చి, బావ నన్ను ఇంకా చిన్నపిల్లలానే చూస్తున్నాడు అంది చిన్నగా. ఇలా అయితే మీరెప్పటికీ భార్యాభర్తలవుతారు అన్నాడు ఆకాష్ తల కొట్టుకుని.
నాకు తెలియకుండా నా చుట్టూ ఏదో జరుగుతోంది, అందుకే బావ నన్ను దూరం పెడుతున్నాడు అనిపిస్తుందిరా. మధ్యాహ్నం బావ కూడా మా ఇద్దరి మధ్యలోకి ఎవరో వస్తారు అన్నట్టుగా మాట్లాడాడు అంది ఆలోచిస్తూ. మీ ఇద్దరి మధ్యలోకి ఎవరొస్తారే? నువ్వు అనవసరంగా ఎక్కువ ఆలోచించకు హర్షి. అన్నయ్యకి ఏమైనా బిజినెస్ టెన్షన్స్ ఉండొచ్చు, అందువల్లే అలా ఉంటున్నాడేమో. నేను ఇప్పుడే అక్కడికి వస్తున్నాను అంటూ కాల్ కట్ చేశాడు ఆకాష్. వెంట పడుతుంటే ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు, నేను కూడా పట్టించుకోనట్టే ఉంటా అనుకుంది హర్షి మనసులో. కాసేపటికి ఆకాష్ వచ్చాడు. ఫ్రెష్ అయ్యి కిందికి వచ్చిన రిషి ఆకాష్ని చూసి, ఏరా పొద్దుననగా వెళ్ళావు పని ఉందని, వెళ్ళిన పని అయ్యిందా అని అడిగాడు రిషి. అయ్యిందా అంటే అవ్వలేదన్నయ్యా, రేపు మళ్ళీ వెళ్ళాలి. ఏం పను అది నాకు చెప్పు. అది నీతో చెప్పకూడదులే అన్నయ్యా అన్నాడు ఆకాష్ ఇబ్బందిగా. ఏంటి చారు ఇంటి ముందు కూర్చుని తనెప్పుడు బయటకు వస్తుందా అని ఎదురు చూడటమా అన్నాడు రిషి ఆకాష్ని సూటిగా చూస్తూ. ఆకాష్ తడబడుతూ ఈ విషయం నీకు అన్నాడు. చారు ఫోన్ చేసి చెప్పింది. నువ్వెప్పుడు రోమియోలో తయారయ్యావురా? చారుకి నీకు ఎన్ని రోజుల పరిచయం ఉంది అసలు? అంతలా తనకి కనెక్ట్ అయ్యావని ఒక్కసారి కూడా నాకు డౌట్ రాలేదు అని అడిగాడు రిషి. నీ గురించి తెలిసి కూడా నీ ముందు వేషాలు వేస్తానా? నువ్వు లేనప్పుడే అన్నాడు సిగ్గుపడుతూ. మరీ అంత సిగ్గుపడకురా, కొంత దాచుకో, పెళ్ళికి కావాలి కదా అన్నాడు రిషి. రిషి వెటకారంగా అన్నాడని అర్థమై ఆకాష్ అలర్ట్ అయ్యి సైలెంట్గా తలదించుకుని నిల్చున్నాడు. సరే ఎలాగో వచ్చావు కదా, నేను రాఘవ్ అంకుల్ని కలవడానికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్లకుండా హర్షికి తోడుగా ఉండు అంటూ సీరియస్గా చెప్పాడు రిషి. అలాగే అన్నట్టు తల ఊపి, రాఘవ్ అంటే చారు వాళ్ళ నాన్న కదా అని అడిగాడు రిషిని. అవును అన్నాడు కార్ కీస్ తీసుకుంటూ. అన్నయ్య వెనకాల వెళ్తే చారుతో మాట్లాడొచ్చు అనుకుని నేను కూడా వస్తానన్నయ్యా అన్నాడు ఆకాష్. వెనక్కి తిరిగి సీరియస్గా లుక్ ఇచ్చాడు రిషి. అంటే అది కాదు, ఈ రోజంతా తనతో మాట్లాడాలని చాలా ట్రై చేశాను, కానీ తను అసలు ఇంట్లో నుండి బయటకు రాలేదు. దూరంగా ఉంటే తనకి నా ప్రేమ ఎలా తెలుస్తుంది, అందుకని ప్లీజ్ అన్నయ్యా అన్నాడు ఆకాష్ చిన్నగా. తీసుకెళ్తే రాఘవ్ అంకుల్ ఏమనుకుంటారో అనుకుంటూ ఆకాష్ని చూశాడు రిషి. ప్లీజ్ అన్నట్టు రిక్వెస్టింగ్గా చూస్తున్నాడు. తన్ని చూసి జాలేసింది రిషికి. నిన్ను తీసుకెళ్తే హర్షి ఒక్కటే ఉంటుంది, హర్షిని కూడా తీసుకెళ్దాం అన్నాడు ఆకాష్ వెంటనే. షార్ప్గా చూశాడు రిషి. సారీ అన్నయ్యా అన్నాడు తల దించుకుని. హర్షిని పిలువు అన్నాడు ఆకాష్ని చూస్తూ. వెంటనే హర్షి రూమ్ డోర్ కొట్టి తను ఓపెన్ చేయగానే హర్షి చెయ్యి పట్టుకుని తీసుకొచ్చి రిషి ముందు నుంచోపెట్టాడు ఆకాష్. రిషి మీద కోపంతో తన్ని చూడకుండా వేరే వైపు చూస్తూ ఉంది. తనని అలా చూసి మాట మీద నిలబడటం చేత కాదు కానీ పనికిరాని పౌరుషాలు మాత్రం ఉన్నాయి అంటూ డైలాగ్ వేసి, రే ఆకాష్, మనం రాఘవ్ అంకుల్ ఇంటికి వెళ్తున్నాం, తనకి చెప్పి తీసుకురా, నేను కార్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాను అంటూ రిషి వెళ్ళిపోయాడు.
నాకు అసలే మైండ్ బాలేదు, ఇప్పుడు అక్కడికి ఎందుకురా అంది హర్షి చిరాగ్గా. అన్నయ్యకి పని ఉందంట, నేను చారుని చూడొచ్చు కదా అని అన్నయ్యని ఒప్పించాను. నీ లవ్ ఎలాగో సక్సెస్ అయింది, నాది కూడా సక్సెస్ చేయవే అన్నాడు హర్షిని బ్రతిమలాడుతూ. సరే పదా అంటూ ఇల్లు లాక్ చేసి హర్షి వెనక కూర్చుని ఆకాష్ని ముందు కూర్చోమంది. నీ మూడు ఎప్పుడు ఎలా ఉంటుందో చెప్పలేమే బాబు అంటూ తను వెళ్ళి రిషి పక్కన కూర్చున్నాడు. రిషి అక్కడ ఆర్గ్యూ చేయడం ఇష్టం లేక కారు స్టార్ట్ చేసి పోనిచ్చాడు. ఫ్రంట్ మిర్రర్లో కనిపిస్తున్న రిషిని చూసి, రే అక్కుపక్షి, నేను నీకోసం వస్తున్నాను, ఈ మనిషి పిలిచాడని కాదు అంది. అదే మిర్రర్ల నుండి హర్షికి కోపంగా లుక్ ఇచ్చి సైలెంట్గా డ్రైవ్ చేస్తున్నాడు రిషి. రాఘవయ్య ఇంటి ముందు కారు ఆపి, మీరిద్దరు బయటే ఉండండి, నేను వెళ్ళి చారుని బయటకు పంపిస్తాను అన్నాడు రిషి. రేయ్, మనమేమైనా ఈయన గారి సెక్యూరిటీగా వచ్చామా బయట వెయిట్ చేయడానికి అంది హర్షి కోపంగా. ఆకాష్ రెండు చేతులతో దండం పెట్టి, ప్లీజ్ కాసేపు సైలెంట్గా ఉండవే, లేదంటే గేట్ బయట నుండి ఇంటికి పొమ్మంటాడు అన్నాడు చిన్నగా. ఆకాష్ కార్ దిగు అని సీరియస్గా చెప్పి తను కూడా ఫాస్ట్గా కార్ దిగి బ్యాక్ సీట్లో కూర్చున్న హర్షి వైపు డోర్ తీసి కార్ ఎక్కి కూర్చున్నాడు. కొట్టడానికి వచ్చాడేమో అనుకుని కళ్ళు మూసుకుంది హర్షి. నిన్ను కొట్టడం తప్ప నాకేం పని లేదనుకుంటున్నావా? ముందు కళ్ళు తెరవే అన్నాడు బెదిరింపుగా. మెల్లగా కళ్ళు తెరిచి రిషిని చూసింది. సైలెంట్గా ఉంటే నీ ఇష్టం వచ్చినట్టు వాగమని కాదు, ఇంకోసారి రిపీట్ చేశావో తెలుసుగా నా గురించి. తెలుసులే అంటూ చెంప తడిమి కార్ దిగు అని చెప్పి తను దిగి, రే మీరు గార్డెన్లో కూర్చోండి అని చెప్పి లోపలికి వెళ్ళాడు రిషి. బొంగుమూతి పెట్టుకుని కారు దిగిన హర్షిని చూసి నవ్వు వచ్చింది ఆకాష్కి. అన్నయ్య గురించి తెలిసి కూడా ఎందుకే కుప్పిగంతులు వేస్తావు అన్నాడు ఆకాష్. ఆ, నన్ను తిట్టకపోతే మీ అన్నయ్యకి నిద్ర పట్టదు కదరా, నా వల్ల నిద్ర డిస్టర్బ్ చేసుకుంటాడని సాగదీస్తూ వెటకారంగా చెప్పి పద వెళ్దాం అని గార్డెన్ వైపు నడిచింది. ఆకాష్ కూడా తన వెనకే నడిచాడు. కంగారుగా ఉన్న ఆకాష్ని చూసి, ఎందుకురా అంత టెన్షన్ పడుతున్నావు అని అడిగింది హర్షి. తెలియదే, తను కాసేపట్లో ఇక్కడికి వస్తుందన్న ఊహకే హార్ట్ బీట్ పెరిగిపోతుంది అన్నాడు ఆకాష్ గుండె మీద చెయ్యేసుకుని. నువ్వేనా రా ఇలా మాట్లాడుతోంది అంది హర్షి ఆశ్చర్యంగా. ప్రేమ మనిషిని మార్చేస్తుంది అంటే ఏంటో అనుకున్నానే, తనని ప్రేమించడం స్టార్ట్ చేశాక నాలో మార్పు నాకు తెలుస్తోంది అన్నాడు. వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉండగా రిషి లోపలికి వెళ్ళాడు. తను వెళ్ళేసరికి రాఘవయ్య సోఫాలో కూర్చుని ఉన్నాడు. రిషిని చూడగానే, రా రిషి, నీకోసమే ఎదురు చూస్తున్నాను అన్నాడు. నేను రావడం మీకెలా తెలుసు అంకుల్? నేను వస్తున్నట్టు ఫోన్ కూడా చేయలేదు కదా అన్నాడు రిషి. ఏమో, నేను పిలిస్తే వస్తావు అనిపించింది రిషి, గెస్ చేశాను అన్నాడు రాఘవయ్య తడబడుతూ. హో అంటూ, చారు ఎక్కడ అంకుల్ అని అడిగాడు రిషి ఇల్లంతా పరికించి చూస్తూ.
తన రూమ్లో ఉంది, నువ్వు వెళ్ళాలి అనుకుంటే వెళ్ళొచ్చు అన్నాడు రాఘవయ్య నవ్వుతూ. నోనో, ఒకసారి తనని పిలవండి అంకుల్, తనని కలవడానికి హర్షి వచ్చింది అన్నాడు రిషి. హర్షి పేరు వినగానే అప్పటి వరకు నవ్వుతున్న రాఘవయ్య మొహం కోపంతో ఎర్రగా మారింది. అయినా రిషి ముందు దాన్ని దాచేస్తూ, హర్షిని కూడా నీతో తీసుకొచ్చావా, ఏది తను? రిషి వెనుక చూస్తూ అన్నాడు. తను బయట ఉంది, చారుని పిలిస్తే తనకి కంపెనీ ఇస్తుంది అన్నాడు రిషి. అలాగే పిలుస్తాను అంటూ చారుని పిలిచాడు రాఘవయ్య. వెంటనే బయటికి వచ్చి అక్కడ రిషిని చూసి ఫస్ట్ షాక్ అయినా వెంటనే తేరుకుని హాయ్ చెప్పింది. హాయ్ చారు, నీకోసం హర్షి బయట వెయిట్ చేస్తుంది, వెళ్ళి తన్ని కలువు అన్నాడు రిషి. అదేంటి ఇక్కడి వరకు వచ్చి లోపలికి రాకపోవడం అంటూ వెంటనే బయటికి నడిచింది చారు. చారు వెళ్ళాక రాఘవయ్య వైపు తిరిగి, ఇప్పుడు చెప్పండి అంకుల్, నాతో ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి అన్నారు అని అడిగాడు రిషి. మొహమాటం లేకుండా అడిగేద్దాం అనుకున్న రాఘవయ్యకి ఎలా స్టార్ట్ చేయాలో అర్థం కాలేదు. ఎంతసేపటికి రాఘవయ్య ఏం మాట్లాడకపోవడంతో, చూస్తుంటే మీరు ఎందుకో ఇబ్బంది పడుతున్నట్లు అనిపిస్తుంది, చెప్పండి అంకుల్, మీరు నాతో ఏదైనా మాట్లాడొచ్చు. నా కాళ్ళ మీద నేను నిలబడి ఒక కంపెనీకి CEO అయ్యాను అంటే మీ ఎంకరేజ్మెంట్ సపోర్ట్ వల్లనే. నన్ను ఏదైనా అడిగే రైట్స్ మీకుంది అన్నాడు రిషి. నేను నా జీవితంలో చాలా మందికి హెల్ప్ చేశాను, కానీ తిరిగి ఎవరి నుండి ఏది ఆశించలేదు రిషి. కృతజ్ఞత కూడా. కానీ నేను నీకు చేసింది సాయం అని నేనెప్పటికీ అనుకోను. నువ్వు నా ఫ్రెండ్ బిడ్డవి, అందుకే చేరదీశానేమో. అది మీ గొప్పతనం అంకుల్. మీరే లేకపోతే ఈరోజు రిషి హర్షి ఉండేవాళ్ళు కారు. హర్షిని మీరు చారుతో సమానంగా చూశారు. మా కోసం మీరెంత చేశారో నేను బ్రతికి ఉన్నంత వరకు గుర్తు పెట్టుకుంటాను అంకుల్ అన్నాడు రిషి. ఆ మాటకి తను రిషిని అడగాలి అనుకున్న మాట గొంతులోనే ఆగిపోయింది రాఘవయ్యకి. సైలెంట్గా కూర్చున్నాడు. చెప్పండి అంకుల్, మీరు ఇంతలా ఇబ్బంది పడటం నేనెప్పుడూ చూడలేదు. మీ మనసులో ఉన్నది ఏదైనా నాతో చెప్పండి అన్నాడు రిషి. రాఘవయ్య అడుగుతాడా? అడిగితే మన రిషి సమాధానం ఎలా ఉంటుంది? తర్వాత ఎప్పుడో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.